పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన brahmababa తన యొక్క ఈ వ్యక్త శరీరాన్ని త్యాగం చేశారు. ప్రతిరోజు మౌంట్ ఆబూలోని పాండవ భవన్లో రెండు పూట్ల క్లాసు జరిగేది. ఆ రోజు రాత్రి క్లాసు అయిపోయి వెళ్ళేటప్పుడు బాబా అందరికీ కూడా మూడు మహావాక్యాల యొక్క మార్గదర్శకాన్ని ఇచ్చారు. నిరాకారి, నిర్వికారి, నిరహంకారి. నిరాకారి అంటే నీవు ఒక చైతన్యమైనటువంటి ఆత్మవు, నిరాకార జ్యోతి స్వరూపానివి, ఈ దేహాన్ని నడిపిస్తున్నటువంటి శక్తివి నువ్వు అని ఈ నిరాకారి స్వరూపంలో ఉండమని. నిర్వికారి అంటే ఆత్మకు పట్టినటువంటి నిజమైన జబ్బులు పంచవికారాల యొక్క జబ్బులు. ఈ పంచవికారాల యొక్క జబ్బులను వదిలేయడమే నిర్వికారితనం. ఏ వ్యక్తి అయితే వీటిని వదిలేస్తారో వారిలో అహంకారం వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే నిరహంకారి అని కూడా బాబా చెప్పారు. కాబట్టి నిరాకారి, నిర్వికారి, నిరహంకారి అనేటువంటి ఈ మూడు పదాలతో ఒక ఆధ్యాత్మిక లక్ష్యాన్ని అందరికీ కూడా ఇచ్చారు. మనస, వాచ, కర్మణ, మనసులో వచ్చేటువంటి సంకల్పాలు నిరాకారి స్థితిలో ఉండి చేయమని, వాచ నిర్వికారంగా ఉండాలి అని, అంటే క్రోధము, మోహము, అసూయ, ద్వేషము, ఈర్ష్య లేనటువంటి మాటలు ఉండాలి. అలాగే మన వ్యవహారంలో నిరహంకారతనం అని ఈ గొప్ప మహాలక్ష్యాన్ని, ఒక గమ్యాన్ని ప్రతి ఒక్కరికి బాబా ఇచ్చి పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అవ్యక్తమయ్యారు బాబా. brahmababa అవ్యక్తమైన తర్వాత చాలామంది విశ్వవిద్యాలయం మూసిపోతుంది, ఇది ఇంక అయిపోయింది అనుకున్నారు. కానీ బాబా భవిష్యత్తు తెలుసు, త్రికాలదర్శి కాబట్టి బాబా తర్వాత ఈ యజ్ఞాన్ని నడిపించడానికి dadiprakashmani గారిని తయారు చేసి ఉంచారు. dadiprakashmani గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఈ సంస్థను దేశ విదేశాల్లో విస్తరిస్తూ dadijanki గారు, dadigulzar గారు, dadiratanmohini గారు వీరి అందరి యొక్క సహయోగ సంస్కారాలు మరియు ఇంకా లక్షలాది మంది బ్రహ్మకుమారి కుమారీల సహయోగంతో ఈ సంస్థ ఇప్పుడు ప్రపంచంలోని నూట నలభై దేశాల్లో ఉండడమే కాకుండా ఐక్యరాజ్య సమితిలో కూడా దీనికి కన్సల్టేటివ్ స్టేటస్ ఉంది. కాబట్టి ఈ పద్దెనిమిది జనవరి రోజు మనం అందరం ఒక్కసారన్నా కూడా brahmababa జీవితం యొక్క త్యాగాన్ని, తపస్సుని గుర్తు చేసుకుందాము. omshanti.